Good morning.
Good morning.
So good morning అండి. నా పేరు లీలావర్ణ. బేసికల్గా నేను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ. ఈ రోజులల్లో పిల్లలకి జాబ్స్ ఉన్నాయా అండి?
నో.
ఉన్నాయా లేవా?
లేవు.
ఉన్నాయా?
లేవు.
నైంటీ ఫైవ్ హండ్రెడ్ ఇంజనీరింగ్ బయటకు వస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలకు కూడా జాబ్స్ కష్టమవుతున్న రోజులలో మరి నేను ఒక హౌస్ వైఫ్గా ఉండింది ఉన్నదాన్ని, అలా ఉంటే నా టైం అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నా డిగ్రీస్ అన్ని కంప్లీట్ చేసుకొని ఒక జాబ్ తెచ్చుకోవడం జరిగింది. చేస్తున్న సమయంలో నాకు ఇలాంటి ఒక మంచి బ్యూటిఫుల్ అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు నేను ఇలాంటి చాలా కంపెనీస్ నా చేతికి వచ్చినాయి. ఒకటే ఆలోచించాను, లైఫ్లో మనం ఒక ఫ్రిడ్జ్ ఎన్నిసార్లు కొంటామండి? ఒక ఫ్రిడ్జ్ ఎన్నిసార్లు కొంటాం లైఫ్లో? తెలుసా తెలియదా? నంబర్ ఆఫ్ టైమ్స్ కొనలేము, one two times three times కదా. కానీ రోజు కొంటామా? సో అలాగే ఫ్రిడ్జ్, గ్రైండర్ ఇలాంటి ఏదైనా మన ఇంట్లో ఉన్న ఫర్నిచర్ వన్ టైమే కొంటాము. కానీ ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఒక గ్రేట్ ఆపర్చునిటీ, ప్రతినిత్యం వాడుకున్న హెల్దీ ప్రోడక్ట్స్ ఇంట్లోకి వాడుకోవడం ద్వారా ఒక గొప్ప అవకాశం. అది నాకు బాగా నచ్చింది. దాన్ని F M C G, fast moving consumer goods. So ఇవి వాడుకుంటూ ఈరోజు మరి నా బాబు కూడా ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాడు. మరి బాబు బయటకు వచ్చే సమయానికి బాబుకు ఉద్యోగాలు లేకపోతే మనకే కదా బాధ. కాబట్టి మా బాబు నేను కలిసి ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు ఈ బిజినెస్ ని బిల్డ్ చేయడం స్టార్ట్ చేశాము. అలా చేస్తూ చేస్తూ నేను జాబ్ ఇంట్లో ఇల్లు పనులు చూసుకుంటూ, పిల్లలను చూసుకుంటూ, జాబ్ చేసుకుంటూ సాయంత్రాలు ఏదైతే పని చేస్తూ మిగిలిన ఖాళీగా ఉన్న సమయాన్ని సాయంత్రము ఒక టూ అవర్స్ అలా సోఫాలో కూర్చొని రిమోట్ తిప్పుతూ ఉంటాం, సీరియల్స్ న్యూస్ ఏదో ఒకటి చూస్తూ ఉంటాం. అలా వేస్ట్ అవుతున్న సమయాన్ని తీసి రెగ్యులర్ గా డైలీ రెండు మీటింగ్స్ చేస్తూ చేస్తూ పోతుంటే ఈరోజు ఒక Volkswagen Ameo auto transmission car తీసుకోవడం జరిగింది. అలాగా నా టీం నుంచి ఈరోజు ఒక వన్ ఎయిటీ కార్స్ రావడం జరిగింది. నెక్స్ట్ కార్ ఒక Volvo X C sixty luxury కార్ను కూడా గిఫ్ట్ గా తీసుకోవడం జరిగింది. చాలా సార్లు ఫారిన్ ట్రిప్ వెళ్ళడం జరిగింది. రీసెంట్ గా స్విట్జర్లాండ్ కూడా బుక్ చేశాను. అయితే నా కాలు చిన్నగా ఆ బోన్ చిన్న ఫ్రాక్చర్ వచ్చింది, వాక్ చేయలేకుండా ఉండింది, అందువల్ల వెళ్ళలేకపోయాను, మిస్ అయ్యాను మంచి కంట్రీని. సో అలాగే నెక్స్ట్ ఇయర్ లండన్ వెళ్ళడానికి నేను రెడీగా ఉన్నాను. నాతో రావడానికి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? ఈ రోజు వచ్చిన వాళ్ళు Are you are ready?
Yes.
మరి నాలాగే మీరు లగ్జరీ కార్లో తిరగడానికి ఎంత మంది రెడీగా ఉన్నారు?
Yes.
All are ready?
Yes.
Super. So అన్ని కార్లే కదా మేడం, మరి ఈ కార్లో తిరిగితే ఏంది, ఆ కార్లో తిరిగితే ఏంటంటే, ఈ కార్లో తిరుగుతూ ఉంటే, జనరల్ కార్లో చిన్న కార్లో తిరుగుతూ ఉంటే మనకి లోకం కనిపిస్తూ ఉంటది. కానీ లగ్జరీ కార్లో ఎప్పుడైతే మనం వెళ్తామో వంగి వంగి లోకం మనల్ని చూస్తుంది, ఎవర్రా వస్తుంది ఈ కార్లో అని. కాబట్టి మీరందరూ కూడా లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలని కంపెనీ ఇచ్చిన ఒక గొప్ప అవకాశాన్ని నేను చాలా నెట్వర్క్స్ ని స్టడీ చేశాను. కానీ ఇలాగ యొక్క ఎంప్లాయీస్ ను పెట్టి సర్వీస్ ఇస్తూ సపోర్ట్ చేస్తూ ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేసిన ఏకైక కంపెనీ వెస్టీజ్ అండి. సో ఇంత కేరింగ్ ఉన్నప్పుడు మనం ఎంత షేరింగ్ చేయాలి, మన లైఫ్ ని ఎంత కేర్ చేసుకోవాలి ఆలోచించండి. ఇంత మంచి అవకాశం మీ లైఫ్ మొత్తంలో ఇంకొక బ్యూటిఫుల్ అవకాశం రాదు. వచ్చిన అవకాశాన్ని వాడుకొని మీరు లైఫ్ లో ఎదుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.